ఆవిడ గురూజీ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, గురూజీ గురూజీ మా ఇంట్లో ఎప్పుడు గొడవ జరుగుతూనే ఉందండి, మా ఆయన నన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటారండి, అసలు గొడవని కంట్రోలే కాదు మాకు అంటుంది. అంత లోపల గురూజీ ఎప్పుడు జరుగుతుంది అని అడుగుతారు. లేదంటే ఎప్పుడు తరచూ జరుగుతూనే ఉంటుంది, దీనికి ఒక సొల్యూషన్ అనేది నాకు చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు గురూజీ ఏమంటాడంటే ఒక విభూతిని ఇచ్చి ఆమెకి, దీన్ని ఇంటికి తీసుకెళ్ళమ్మా, ఎప్పుడైతే కానీ మీ భర్త నిన్ను అరుస్తూ ఉంటాడు కదా, గొడవ పడుతూ ఉంటారు, అప్పుడు దీన్ని ఒక గ్లాస్లో ఒక చిటికెడు కలుపుకొని దీన్ని నోట్లోకి వేసి పుక్కళిస్తూనే ఉండు నువ్వు, మీ ఆయన స్టాప్ చేసే వరకు అని చెప్తాడు. చెప్పి పంపించేస్తారు. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఆమె అక్కడికి గురూజీ దగ్గరికి వచ్చి చెప్తుందనమాట, స్వామి మీరు చేసినట్టు చెప్తూనే చేస్తూనే ఉన్నాను, మీరు చెప్పినట్టు నేను, మా ఇంట్లో అసలు ఇప్పుడు గొడవలే లేదు స్వామీజీ, చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటున్నాము అని చెప్పి thank you చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ గురూజీకి ఒక శిష్యుడు ఉంటాడు. ఆయన అడుగుతాడనమాట, ఏం గురూజీ ఏమి ఇచ్చినారో అసలు మంత్రంకి మనం ఇచ్చే పొళ్ళకి గొడవలు రాకుండా ఉంటాయా అని అడిగితే, లేదు అసలు ఆవిడ వల్లనే వాళ్ళ ఇంట్లో గొడవ వస్తూనే ఉంది, ఎందుకంటే ఆమె మాటకు మాట మాటకు మాట సమాధానం చెప్తూనే పోతూ ఉంది, దీన్ని నేను ఆమె వచ్చి నా దగ్గర మాట్లాడినప్పుడే గమనించాను, నన్ను మాట్లాడనీయకుండా ఆమెనే మాట్లాడుతూనే ఉంది, దానివల్లనే వాళ్ళ ఇంట్లో గొడవ వస్తుంది అని కనిపెట్టాను, దానికోసమే విభూతిని ఇచ్చాను ఆమెకి, ఆమె నోరు ఇప్పుడు సైలెంట్ అయిపోయింది అంటాడు. చూడండి, తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి అంటే అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది కాబట్టి ఒకరు కోపం వచ్చి అరుస్తున్నారా మనం ఇంకొకరం కామ్ అయిపోదాం, వాళ్ళే గమ్మునైపోతారనమాట. అరే మనం అరుస్తున్న వాళ్ళు గమ్ముకున్నారు కదా అనేసి వాళ్ళు కూడా శాంతంగా ఉండడానికి ట్రై చేస్తారు. Try to follow this in your family also.